హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనకు నిన్న పురుగు మందు కొట్టాం కదండి పొలానికి. పురుగు పురుగు మందు పురుగు మందు కొట్టిన తర్వాత ఏమైందంటే విపరీతమైన గాలి గాలి అయితే తోలుతుందండి మాకెళ్ళి ఇక్కడైతే. అందువల్ల మాకైతే మొక్కజొన్న దంట్లు మొత్తం పడిపోయాయండి. చూడండి చూడండి దంట్లన్నీ ఎన్ని ఎత్తాలండి మనము, మట్టి పెట్టాలా దంట్లకి, మట్టి రాసిందే
పనబెట్టాక మొక్కని నిలబెట్టాల మొక్కని, అందుకే కొద్ది గాలిపరినియాలంటున్నది. ఒక
చూడండి. చాలా అంటే చాలా దండిగా పడిపోయినాయండి చెట్లు. చూడండి
అంతలక తిరుగుకలల్లా ఒకటి గంటల.
చూడండి మొత్తం పడిపోయిందండి ఈ వల్ల. ఎందుకంటే గాలి ఎక్కువ తోలడం వల్ల మొత్తం పడిపోయినాయి. దీనికి మళ్ళా మనము మట్టి పెట్టి ఎత్తాలండి చెట్లని. పొలం పని అంటే మామూలు విషయం కాదండి. మనం ఎంత కష్టపడితేనే మనం సన్న బిల్లుని కాడికి బాగా చూసుకోవాలండి తోటని. చూడండి ఎలా పడిపోయినాయో తోట మొత్తం పడిపోయిందండి. దీన్ని మొత్తం ఎత్తాలి మేము. దీనికి మొత్తం మట్టి పెట్టి ఎత్తాలండి. చూడండి ఎలా పడిపోయిందో. పక్కన చేను ఎందుకో దేవుడు నాకే ఇలా పరీక్ష పెడుతున్నాడండి. చూడండి ఎలా పడిపోయినాయో. గాలి ఎక్కువ శాతం రావడం వల్ల చెట్లు మొత్తం పడిపోయినాయండి. ఈ మొత్తం మనం ఇప్పుడు నీళ్ళు నీళ్ళు ముందు నీళ్ళు ముందు కట్టుకుంటూ పోతుంటే వెనకాల మనం చెట్లకు మట్టి పెట్టుకుంటూ పోవాలండి. అందుకైతే మేమైతే చీకట్లోనే వచ్చామండి ఈరోజు. ఈడొక మొక్క చచ్చిపోయిందండి, ఈడొక మొక్క చచ్చిపోయిందండి. ఇట కొనాకు చచ్చిపోయినాయండి మొక్కలు. ఈ చచ్చిపోయిన మొక్కలన్నీ మనమైతే తీసేయాలండి. చూడండి చూడండి ఎలా చచ్చిపోయినాయో. కోళ్ళు తెగులు వచ్చే చనిపోతాయి చూడండి, అలా చనిపోయాయి అలా చనిపోయినాయండి మన చెట్లు అయితే. చూడండి ఈయన మనలాగా నీళ్ళు కట్టడానికి వచ్చిందండి ఇక్కడ ఒక పెద్ద ఆయన. ఇది మా చేను పక్కల చేను చేనండి ఇది. ఎంతవరకు వచ్చింది పెద్ద ఆయన మీ చేను నీళ్ళు కట్టడం? నీళ్ళు కట్టడం ఎంతవరకు వచ్చింది?
చూడడానికి వచ్చింది.
ఈయన మా కాడికి ముందే వచ్చిండండి. చీకట్లో నాలుగు గంటలకు వచ్చిండు. మేము ఏంటంటే ఐదు గంటలకు వచ్చాము. ఈయన చాలా బాగా కొట్టిండు నీళ్ళు. చూడండి ఇలా బోరు బాగా దండిగా పోతుందండి నీళ్ళు. ఇంకైతే చెట్లకు మట్టి పెట్టుకుంటూ పోతున్నామండి.
మట్టి అయితే పెట్టామండి చెట్లకి, చూడండి ఎలా పెట్టామో. కానీ మళ్ళీ అయితే రేపైతే మళ్ళీ రావాలండి, ఎందుకంటే ఇంకా ఇంకా ఉందండి పెట్టేది, చెట్లకు మట్టి పెట్టేది ఇంకా ఉంది. అందుకాబట్టి ఇప్పుడైతే కరెంట్ అయితే పోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను మా కొడుకు ఇద్దరం కలుసుకొని కూరగాయ విత్తనాలు అయితే నాటుతున్నామండి. చూడండి కూరగాయలు కూరగాయ విత్తనాలు అయితే నాటుతున్నాము.
ఏమైతే
ఈ బెండకాయ, గోరు చిక్కుళ్ళు, టమోటా, వంకాయ. ఈ వంకాయ చూడండి, నల్ల వంకాయ, నల్ల వంకాయ, గోంగూర. అయితే ఇప్పుడు ఈ గోంగూర ఆ గోంగూర ఇవి కాదండి నాటేది. ఇప్పుడైతే ఈ గోంగూర అయితే పింక్. మన గింజలకు ఈ గింజలకు చాలా తేడా ఉందండి. కానీ ఈ గోంగూర మంచి చాలా మన బాడీకి కూడా చాలా మంచిదంటండి. గోంగూర రక్త కణాలు బాగా పెరుగుతాయంట ఈ గోంగూరకైతే. చూడండి చాలా అంటే చాలా నల్లగా ఉన్నాయి గింజలు. మన గోంగూర ఏంటంటే ఈ మన ఇవి మన గోంగూర అండి. చూడండి మన గోంగూర ఎలా ఉందో, గింజలు లావున్నాయి చూడండి. మన గోంగూరకి గింజలు లావుంటాయండి. ఇప్పుడైతే
బీన్స్
బీన్స్ అంటే
చూడండి బీన్స్ అంటే మన మన వాళ్ళకి తెలుసు బీన్స్ అండి.
అలసంద మారుంటాయి.
ఇవి బీన్స్ అయితే నాటుతున్నాం మేము.
కొందరు బీన్స్ అంటారు, కొందరు బీన్స్ అంటారు. ఏంటి సొరకాయలు?
ఇవి వేరా పుదీనా,
పుదీనా.
పుదీనా ఆకుకూరలో కొలేస్తామండి మేమైతే.
పుదీనా కాదు.
బెండకాయ
ఇది
నువ్వు అంతా ఉలగబోసింది చూడండి, అలా ఉంటుందండి పని, మా యాన పని. నేను శుద్ధంగా దీంట్లో ఎత్తి పెట్టుకుంటే అన్ని ఉలగబోసిండు గింజలన్నీ కింద.
ఏంటి పిన్ని, ఏం మెంతులు? ఇయ్యా
మెంతుకూర పప్పులు వేసుకునేది. తీగలైతే
ఏంటి చెట్లు తీగలు?
ఇవే బీన్స్లు
మాన్లు అయితే అయ్యి మాన్లు సరిపోగా
కప్పెటు పతలాంగట
చెట్టు కింద బస్తాయి
బై
బతికిన కాడికే.
మిరపాయి మళ్ళీ ఎత్తి పక్కన నాటుకోవాలి మళ్ళా.
కదండి. చీకట్లో చిలకల చంద్రముఖినైనా.
మా ఆయన అయితే మట్టికాయలు తేలేదండి, మనం అయితే మట్టికాయలు అయితే తెచ్చుకోవాలి. అయ్యారండి మాకెళ్ళైతే మేమైతే గోరు గోరు మట్టికాయల గోరు చిక్కుళ్ళు అంటారు మీకెళ్ళి, మాకెళ్ళైతే మట్టికాయలు అంటామండి దాని. అవి అయితే తేలేదండి మా ఆయన.
మళ్ళీ ఏం చేయాలా?
బెండకాయ
బెండకాయ వద్దులే కానీ వదిలే బెండకాయ ఒకసారి వచ్చాడా జంపునుగా
ఈడయ్యాలరా.
బెండకాయ కొట్టుకోమొచ్చింది ఇదైతే జంపునుందిరా.
చూడండి మీకైతే కూరగాయ కూరగాయల గార్డెన్ ఈ రోంతలో కూరగాయల గార్డెన్ అయితే ఏర్పరుస్తున్నామండి. ఎందుకంటే మనకైతే మొక్కలు రెండు సార్లు నాటినా కానీ బతకలేదండి. అందుకైతే మళ్ళీ మేమైతే ఇక్కడైతే కూరగాయ మొక్కలు అయితే నాటుకుంటున్నాము. ఎలకలు కొట్టడం, పిట్టలు కొట్టడం అలా ఉన్నాయండి. పైన మొక్కజొన్న ఇత్తనాలు కూడా చల్లామండి. కానీ చాలా వరకు చాలా ప్రయత్నాలు చేసినా కానీ ఇక్కడైతే మొక్కలు అయితే బతకడం లేదండి. ఇవి కూడా బతక బ్రతుకుతాయని మాకు కూడా ఆశ లేదండి. ఏమంటే నాటుతున్నాము. ఎందుకంటే ఎలకలు ఎలకల పోడు, పిట్టలు, కంజులు ఎక్కువ తింటున్నాయండి. ఎందుకంటే అడవికి అడవి కింద కదా ఉండేది మనము.
ఒక్కొక్క ఇత్తనమా రెండు
ఒక్కొక్కటి ఒకటి ఒకటి వేసుకుంటా.
ఎవరికైతే చాలండి. మళ్ళా మనకు మళ్ళాటికి ఎగబెడుతున్నామండి వీళ్ళనైతే.
ఏంటివి
అది గోంగూరనే, గోంగూర వేద్దామడా అక్కడనే.
వేప మళ్ళీ గోంగూర.
వాయబ్బా దీంట్లో వేస్తున్నాగా బాగునే ఉండాలి. ఎత్తుకొచ్చి ఎత్తుకోవచ్చు కానీ ఇదే
రెండు రెండు కాదు పిన్ని వేసేది బెండకాయ ఒకటేనా?
రెండు రెండు నాటు, ఒకటి చచ్చిపోయినా ఒకటి బతుకుద్ది, ఒకటి పిట్టకపోయినా ఒకటి ఉంటుంది ఆడ.
ఇదిగో వంకాయ మీది, ఇది వంకాయ ఇంతనం,
వంకాయ ఇత్తనం నాటల పక్కనే అది నల్ల వంకాయ
ఇది మిరప.
వెళ్ళాం కదా, అందుకు కాబట్టి మేమైతే కూరగాయలు అయితే కూరగాయల గార్డెన్ అయితే ఇక్కడ ఏర్పరచుకుంటున్నాం చూడండి. ఉండే రంగా విత్తనాలు, గో గోంగూర విత్తనాలు అయ్యి, బెండకాయ విత్తనాలు ఇడేస్తున్నాయి.
ఉన్నాయి నా చేతిలో.
బేయ్ పట్టే పట్టే ఉండా అది
దీంట్లో బెండకాయ వేస్తాడని వాడు.
బేయ్, నువ్వెయ్యి
ఇదో బెండకాయ బెచ్చాడా?
ఇది గోంగూర కొలకేయాలని
బేయ్ అక్క.
అంత గోంగూర ఉంది కదా పిన్ని,
ఈ నుంచి దానికి గోంగూర బెయ్యి మంచి బెండకాయ ఆడుతారు ఏందో.
చూడండి. నేనైతే కను
సరిపోతుంది సాల్కి కొంచెం ఇది అంతే, దూరం దూరమే అంతే సరిపోతుంది.
దూరం దూరం నాటు, దగ్గర దగ్గర నాటాకు.
పెద్దగా అయితే రాయి, నీ
బెత్తులే నాటేది
ముక్కరు నాటు.
నీ ఎత్తు నాటితే నీ ఎత్తున మొలిచాయి. పెద్దగా అవుతాయండి, నా ఎత్తున ఉంటాయండి. బెండకాయ చెట్లు అంటే చాలా పెద్దగా పెరుగుతాయి. మనం వచ్చే దారిలో ఏంటంటే అక్కడైతే తోట, పెద్ద తోట ఉందండి. అక్కడ మీకు ఏదో ఒక రోజు చూపిస్తాను. మనం పోయే దావలోనే ఉందండి.
కొడేలు తెచ్చుకోవాలండి. ఈ కట్టెలతో చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఒకవేళ నీ నీళ్ళ పారకం పారుతూనే ఉంటుంది. మనమైతే మొక్కలకైతే మట్టి అయితే పెట్టాలండి. మళ్ళా రేపైతే వస్తాము. వచ్చేసి ఏంటంటే ఈరోజు అయితే మనం మళ్ళా మన కూరగాయ గార్డెన్లో అయితే మళ్ళా మళ్ళా కూరగాయలు అయితే వేసామండి. చిక్కది బెండకాయ, చిక్కుడుకాయ, మళ్ళా గోంగూర, మిరప, వంకాయ ఇలా అయితే మళ్ళీ వేసామండి. సొరకాయ సొరకాయ కూడా వేసాము. ఇలాగైతే వేసామండి మేము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.